సౌత్ ఆఫ్రికా జట్టు భారత్ పర్యటన టెస్టు సిరీస్తో ప్రారంభం కాబోతోంది. అయితే ఈ సిరీస్లోని మొదటి మ్యాచ్ శుక్రవారం నవంబర్ పద్నాలుగో తేదీన కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ స్టేడియంలో ప్రారంభం కాబోతోంది. అయితే ఈ టెస్ట్ మ్యాచ్ కోసం అక్షర్ పటేల్ బెంచ్కే పరిమితం కావచ్చని అంచనా వేస్తున్నారు. ధ్రువ్ జురెల్ ఆడడం ఖాయమని భావిస్తున్నారు. సహాయక కోచ్ కూడా జురెల్, పంత్ ఇద్దరు కలిసి ఆడగలరని కన్ఫర్మ్ చేశాడు. నితీష్ కుమార్ రెడ్డికి చోటు దక్కదని బీసీసీఐ ధృవీకరించింది. ఇంగ్లాండ్ పర్యటనలో గాయపడిన రిషబ్ ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాడు. దాదాపుగా మూడు నెలల తర్వాత తన మొదటి అంతర్జాతీయ మ్యాచ్ ఆడటానికి తాను సిద్ధంగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో కోల్కతా కోల్కతాలోని భారత జట్టు ముగ్గురు పేసర్లు, ఇద్దరు స్పిన్నర్ల కలయికతో బరిలోకి దిగుతుందని అర్థమవుతోంది. నితీష్ కుమార్ రెడ్డి కేవలం మొదటి టెస్ట్ నుంచి మాత్రమే బయటున్నాడు. అయితే దీనికి కారణం గాయం కాదు. నితీష్ ఆస్ట్రేలియా పర్యటనలో కూడా గాయపడ్డాడు. అతను కోల్కతా చేరుకుని సాధన కూడా ప్రారంభించాడు. అయితే అతను బహుశా ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు సంపాదించలేదు కాబట్టి బీసీసీఐ అతన్ని సౌత్ ఆఫ్రికా ఏ జట్టుకు జరిగే వన్డే సిరీస్ కోసం భారత ఏ జట్టులోకి విడుదల చేసింది. బీసీసీఐ ప్రకటనలో నితీష్ రాజ్కోట్లో సౌత్ ఆఫ్రికా ఏతో జరిగే వన్డే సిరీస్ కోసం భారత్ ఏ జట్టుతో చేరతాడు. ఏ సిరీస్ ముగిసిన తర్వాత రెండో టెస్ట్ కోసం భారత జట్టులోకి తిరిగి మళ్ళీ జాయిన్ అవుతాడు. భారత జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ కలయికలో రవీంద్ర జడేజా, సుందర్, కుల్దీప్ రూపంలో ముగ్గురు స్పిన్నర్లు ఆడతారు. బూమ్రా, సిరాజ్ ఇద్దరు పేసర్లు ఉంటారు. అయితే భారత జట్టు సహాయక కోచ్ ర్యాంటన్ మా కూడా ఇదే మాట్లాడాడు. ధ్రువ్ జురెల్ సౌత్ ఆఫ్రికా ఏపై రెండు సెంచరీలు సాధించాడు. అతను ఈ వారం ఆడతాడని చెప్పాడు. నితీష్ ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు సంపాదించలేడని కూడా ఆయన అన్నాడు. ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏంటంటే ధ్రువ్ అలాగే రిషబ్ ఇద్దరు కూడా ప్లేయింగ్ ఎలెవెన్లో ఉంటే వికెట్ కీపింగ్ ఎవరు చేస్తారు? పంత్ వికెట్ కీపర్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే అతను పూర్తిగా ఫిట్గా లేకపోతే జట్టు యాజమాన్యం అతన్ని మైదానంలోకి దించడానికి తొందరపడదు. మరి ఒక్కసారి ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతుందని ఒక్కసారి అంచనా వేస్తే యశస్వి, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, ధ్రువ్ జురెల్, జడేజా, సుందర్, కుల్దీప్, సిరాజ్, బుమ్రా.